మోదీ విద్వేష ప్రభుత్వాన్ని తొలగించడానికి ఎన్నికలు మంచి అవకాశమన్నారు కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi. కేరళలోని వైనాడ్ ఎంపీ స్థానానికి నామినేషన్ వేశారు. వినాశక శక్తులపై జరుగుతున్న పోరాటంలో అండగా ఉండాలన్నారు రాహుల్. Ghar Ghar Guarantee అభియాన్ ప్రోగ్రాంను ప్రారంభించింది కాంగ్రెస్. రాజ్యాంగం రక్షణ కాంగ్రెస్తోనే సాధ్యమన్నారు ఆ పార్టీ నేతలు.
లోక్సభ ఎన్నికలు ప్రజాస్వామ్య రక్షణకు ఓ మంచి అవకాశమన్నారు కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi. దేశ రాజ్యాంగాన్ని నాశనం చేయాలనుకునే వారికి తగిన బుద్ధి చెప్పాలన్నారు. కేరళలోని వయనాడ్ ఎంపీ స్థానానికి నామినేషన్ దాఖలు చేశారు Rahul Gandhi. ఆ తర్వాత రోడ్ షోలో పాల్గొన్నారు. సిట్టింగ్ స్థానం నుంచి మరోసారి పోటీ చేయడం సంతోషంగా ఉందన్నారు రాహుల్.
That all the people of Wayanad agree on, and I stand with them in this fight. On the medical college, I have written letters to the Chief Minister. We have tried to pressurize them on all these issues, but unfortunately, they have not moved forward. I'm absolutely convinced that if we have a government in Delhi, and when we get a government in Kerala, both of which we will do, we will resolve these issues for the people of Wayanad.
Wayanad ప్రజలు తన కుటుంబ సభ్యులన్నారు రాహుల్. వినాశక శక్తులపై జరుగుతున్న పోరాటంలో అండగా ఉండాలని కోరారు. వయనాడ్ ప్రజలకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానన్నారు Rahul Gandhi.
I, Rahul Gandhi, having been nominated as a candidate to fill a seat in the House of the People, do solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, and that I will uphold the sovereignty and integrity of India.
Congress అధికారంలోకి వస్తేనే పేదలు, రైతులు, యువతకు న్యాయం జరుగుతుందన్నారు AICC president Mallikarjuna Kharge. North east ఢిల్లీలో Ghar Ghar Guarantee అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు ఖర్గే. దేశంలో నియంతృత్వాన్ని అంతం చేయడమే కాంగ్రెస్ లక్ష్యమన్నారు. అన్యాయాన్ని అంతం చేసి న్యాయాన్ని స్థాపిస్తామన్నారు ఖర్గే.
कि लोग डेमोक्रेसी चाहते हैं, लोग संविधान की रक्षा करना चाहते हैं, लोग ये जो गारंटी कांग्रेस पार्टी रखी है आपके सामने, इसको आगे लेने के लिए वो लोग, हम लोग तैयार हैं, इसको स्वीकारते हैं। 25 गारंटी, 5 न्याय है, ये 5 न्याय संबंधित जो है इसको हम करके दिखाएंगे।
ప్రధాని మోదీ సిబిఐ, ఈడీ, IT వంటి సంస్థలను దుర్వినియోగం చేస్తున్నారన్నారు కాంగ్రెస్ నేత జైరాం రమేష్. ప్రతిపక్షాలపై కుట్రపూరితంగా దాడులు చేయిస్తున్నారని చెప్పారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కేంద్రం విధానాలపై పార్లమెంటరీ కమిటీలతో సమీక్షిస్తామన్నారు జైరాం రమేష్. లోక్సభ ఎన్నికల్లో 100% వీవీప్యాట్లను లెక్కించాలన్నారు. దీనిపై ఏప్రిల్ 19 లోపే ఈసీ స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు జైరాం రమేష్.
सीबीआई को, ईडी को, इसकी पूरी समीक्षा की जाएगी लोकतांत्रिक तरीके से। पार्लियामेंट्री समिति में इसका विश्लेषण होगा, इसकी समीक्षा होगी और जहां संशोधन की जरूरत है हम जरूर संशोधन लाएंगे और हम ईमानदारी से करप्शन के खिलाफ हम लड़ेंगे, ईमानदारी से।
దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సిన అవసరం ఉందన్నారు కాంగ్రెస్ నేత ఎంపీ శశి తరూర్. ఇటీవలి కాలంలో కులం, మతం పేరుతో రాజకీయాలు పెరిగాయన్నారు. తిరువనంతపురం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు శశి తరూర్. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని అవమానించే వారికి తగిన బుద్ధి చెప్పాలన్నారు శశి తరూర్.